శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలా ఉండబోతుందని తెలియజేస్తున్నాను. ముందుగా ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పూజారులు కానీ, జ్యోతిషులు కానీ, వివిధ రకాల మీడియాలో కానీ ప్రతి దాన్ని ఈ గ్రహం పట్టింది మీరు ఆగమైపోతారని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ దోషాలు ఉన్నాయి, దీనివల్ల మీరు కద్దం, దీనికి ఓ ఇరవై వేలు అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, దీనికి ఓ ముప్పై వేలు అయితే బాగా అయిపోతుంది, ఈ పూజ చేయాలంటే లక్ష రూపాయలు, ఇలా వ్యాపార రంగంలో అయిపోయింది. జ్యోతిషులకు ఇది సరైన పద్ధతి కాదు. దైవం పేరుతో మోసాలు చేయడం మహాపాపం అది. కాబట్టి సరి అయిన జ్యోతిషులు ఎవరైనా కానీ నీకు సూచిస్తారు. డబ్బులు లేక విలవిల్లాడిపోతున్న కుటుంబాలందరూ చాలామంది నిరాశ్రయులై మీరేదో సహాయం చేస్తారని వెళ్తే వారికి ఇబ్బందిదాయకంగా అవుతుంది. ప్రతి దానికి ఖర్చుతో కూడుకున్న పని ఏం అవసరం లేదు. దైవారాధన అంటే నువ్వు పదివేలు ఇరవై వేలు పెట్టి చేయడం కాదు. ఎంత గొప్పగా చేస్తే అంత గొప్పగా అవుతుందన్నది కాదు. ఎవరికైతే జాతక లోపాలుండి ఎవరైతే గోచారీత్యా బాధపడుతున్నారో వారు దైవాన్ని ఆశ్రయించి ఏదైనా ఒక మంత్రాన్ని తీసుకొని, గ్రహానికి సంబంధించిన మంత్రాన్ని తీసుకొని కనుక వారు ఉపాసన చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. నేను చెప్పింది కాదు ఇది. ఎవరైతే నన్ను మనస్ఫూర్తిగా స్మరిస్తారో వారిని నేను చూస్తానని భగవానుడు చెప్పాడు. దానికి ఇన్ని రకాల ఆర్భాటాలు హంగులు అవసరం లేదు. కాబట్టి అలాంటి మోసాలకు వెళ్ళకండి. ఈరోజు మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. ఈ మీనరాశి వారు పూర్వభద్ర ఒకటో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు మీనరాశిలోకి వస్తుంది. పూర్వభద్ర ఒకటో పాదం వారికి గురు మహర్దశతో వారి జీవితం ప్రారంభమై గురు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు. ఇక ఉత్తరాభద్ర నాలుగు పాదాల వారికి శని భగవాన్తో ప్రారంభమై శని భగవానుడు పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు. రేవతి నక్షత్రం నాలుగు పాదాల వారు బుధ మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు, కేతు ఏడు సంవత్సరాలు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, ఇకపోతే చంద్రుడు పది సంవత్సరాలు. మనకు దశలు అనేటివి ఎక్కువ కాలం ఉంటాయి, గోచారం అనేది కొద్ది రోజులే ఉంటుంది.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే మీనరాశి వారికి జన్మంలో రాహు ఉన్నాడు వారికి, దాంతోపాటు కుంభంలో శని ఉన్నాడు. రెండు గ్రహాలు చాలా ఇబ్బందిదాయకంగా చేస్తున్నాయి. చాలా కష్టమైన కాలం అని చెప్పవచ్చును. ఈ మాసంలో రెండు మూడు గ్రహాలు కొద్దిగా అనుకూలంగా ఉన్నా కానీ ఈ మాసం చాలా ఇబ్బందిదాయకం. ఫిబ్రవరి మాసం వారికి తగు జాగ్రత్తలలో ఉండవలసిన అవసరం ఉంది. రాహువు కనుక వారి జన్మలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మానసికమైన ఇబ్బందులు. మళ్ళీ శత్రుక్షేత్రంలో ఉన్నాడు గురువులు. కాబట్టి మీరు ఏదైనా పెట్టుబడులు పెట్టాలనుకుంటే ఆచితూచి పెట్టండి, అనవసరంగా పెట్టకండి. అత్యాశకు పోయి ఉన్న డబ్బులు పోడగొట్టుకుంటారు. జాగలు కొనే విషయంలో ఈ ఫిబ్రవరి మాసంలో ఆగండి. మీకు గృహ నిర్మాణంలో వెసులుబాట్లు కాకపోవచ్చు, దానికి చింతించకండి. ఎందుకంటే చాలా కష్టకాలం అది. మీనరాశి వారికి రెండో ఇంట గురువు మే వరకు ఉంటున్నాడు. సరే, ఫలితాలు బాగానే ఉన్నాయి. కానీ రెండు గ్రహాలు ఇబ్బంది చేస్తున్నాయి. వివాహాలకేం కొదవలేదు, వివాహాలు అవుతాయి. శని కష్టకాలంలో ఉన్నా, శని మహర్దశలో ఉన్నా కానీ, శని గోచారీత్యా ఉన్నా కానీ వివాహాలు అయితే గురువు కనుక రెండో ఇంట ఉంటే రెండు ఐదు ఏడు తొమ్మిది స్థానాలలో ఎవరి రాశిలోనైనా కానీ రెండు ఐదు ఏడు తొమ్మిది స్థానాలలో పదకొండు స్థానాలలో ఉన్నా కానీ వారికి వివాహాలు అవుతాయి. అలా కాకుండా జాతకంలో కనుక గురువు ఉచ్చస్థానంలో ఉండి దశ కనుక వచ్చినా అంతర్దశ వచ్చినా వివాహాలు అవుతాయి. కేవలం గోచారమే కాదు. కాబట్టి ఈ సమయంలో మీరు ఇబ్బంది ఉన్నదని తెలుసుకొని అడుగులో అడుగు వేసుకుంటూ అతి జాగ్రత్తగా వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రాహువు చెప్పి చేయడు, శని భగవానుడు చెప్పి చేస్తాడు. రాహు అనుకోని కష్టాలను తెస్తాడు, మీరు ఊహించలేరు అది. ఎవరికైనా డబ్బులు అడిగితే మీ మనసు ఇవ్వద్దని చెప్పినా కానీ పది పదిహేను నిమిషాలలో ఏం చేస్తాడంటే రాహు, ఏ ఇస్తే ఏమవుతుంది ఇవ్వరాదయ్యా అంటాడు. అది ఇప్పించిన తర్వాత నువ్వు ఏడుస్తూ ఉంటే ఎందుకు చేసావా అని అంటాడు. అలాంటి తత్వం రాహుయు మర్మంగా ఉంటాడు. మీ దగ్గరికి వచ్చే వారందరూ కూడా మారు రూపంలో రాహులా ఉండవచ్చు అందులో, ఎందుకంటే మిమ్మల్ని మోసం చేయాలనే ఉద్దేశం ఉంటుంది. తన బంధువులే తనని ఇబ్బందికరంగా చేసే అవకాశం ఉంది. మనం కొన్ని సంవత్సరాలుగా చూసిన మిత్రులే నిన్ను మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారు డబ్బుల విషయంలో ఎవరికీ ఇవ్వకూడదు. వ్యాపారాలు కూడా నింపాదిగా చేయండి. పరిగెత్తి పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగిందే బెస్ట్. ఆ చందంగా చేయండి. చిరు వ్యాపారులు ఇంకా ఇతరత్ర వ్యాపారులు మీరు దుర్వ్యసనాలకు వెళ్ళకండి. మీకు ఆ అలవాట్లు ఉంటే తగ్గించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాహు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే దుర్వ్యసనాలు బాగా అలవాటు చేస్తాడు. అది మంచిది కాదు జీవితానికి. దాంతోపాటు శని, కుంభరాశిలో శని ఉండడం మూలంగా నీకు కూడా శని ఉన్నట్టే.
మిగతా గ్రహాలన్నీ కూడా చూస్తే రవి పదకొండింట ఉన్నాడు, ఏకాదశ స్థానంలో. బుధుడు కూడా పదకొండింట ఉన్నాడు. కొద్దిగా ఆర్థిక వెసులుబాటు ఉంటుంది, మానసిక ధైర్యం కూడా ఈ రవి వల్ల జరుగుతుంది. ఎకనామికల్గా వస్తుంది, కానీ వస్తుందని మాత్రం పెట్టుబడులు పెట్టకండి. ఈ నెల రోజులు తిండి బట్ట వెళ్తే చాలు, ప్రశాంతంగా ఉంటే చాలు అనుకోండి. అటు తర్వాత వేరే విషయం. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ మూడు స్థానం, అది మాతృస్థానం అంటారు, సోదరి స్థానం అంటారు. అది అన్నదమ్ముల యొక్క అనుబంధాన్ని, అక్కా చెల్లెల యొక్క అనుబంధాన్ని తెలియజేస్తుంది. ఆ స్థానంలో దుష్టగ్రహాలు ఉంటే అన్నదమ్ముల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి, అక్క చెల్లెల మధ్య గొడవలు ఉంటాయి, అకారణంగా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఏమి చెప్పినా కానీ వినరు. అదే నాలుగో ఇంట్లో కనుక చెడు గ్రహాలు కనుక ఉండేది ఉంటే తల్లి తరపుల బంధువుల నుంచి, మేనమామల నుంచి, మేనత్తల నుంచి గొడవలు అవుతాయి. తల్లితో కూడా గొడవలు అవుతాయి. మనం అనుకుంటాం, ఇంత చక్కగా మేము పెంచాం పిల్లల్ని, వాడు నేను ఎన్ని చేసినా కానీ నాకు ఇలా చేస్తున్నాడు ఏమిటి అనుకుంటాం. పాపం అతనికి జాతకరీత్యా కూడా ఏదైనా సమస్య ఉండవచ్చు, దానికి పరిష్కారం తెలుసుకోవాలి. ఉండి మంచిగా ఉండి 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 ఒకేసారి టపేలుమని నీతో సంబంధం లేదు అంటారు పిల్లలు. చాలా బాధేస్తుంది అది. దానికి ఉంటుంది కారణాలు ఉంటాయి. తొమ్మిదో ఇంట్లో కనుక చెడు గ్రహాలుగా ఉంటే తండ్రికి కొడుకు మధ్యలో అనుబంధాలు చక్కగా ఉండవు. అంటే ఎప్పటికీ జీవితం అని నేను చెప్పట్లేదు. ఆ గ్రహము వచ్చినప్పుడు, ఆ దశ వచ్చినప్పుడు, అంతర్దశ వచ్చినప్పుడు గొడవలు అవుతూ ఉంటాయి, మళ్ళీ కలుస్తారు. అది గుర్తెరగాలి, గుర్తెరిగి చేసుకోవాలి. కాబట్టి jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. నువ్వు ఏమవుతావు, ఎలా పెరుగుతావు, నీకు ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఏం చేస్తే ఉద్యోగం వస్తుంది, ఆర్థికంగా కుమిలి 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 కుమిలిపోతున్నాము, ఎలా వస్తుంది అనే విషయాన్ని జ్యోతిష్యం చెప్తుంది, jatakam చెప్తుంది. నేను చాలా కుటుంబాలను చూశాను, ఆర్థికంగా కుంటుపడిపోయి వాళ్ళ చితికిపోయే సందర్భాలలో ఏమి చేయలేని పరిస్థితులలో వస్తారు. గురుగారు ఇది సమస్య, దానికి పరిష్కారం ఇప్పుడు ఓపిక ఉండండి, ఒక ఆరు నెలల వరకు మీరు ఓపికగా ఉండండి అని తెలియజేయడం జరిగింది. దాని తర్వాత జరుగుతుందమ్మా నీకు ఇలా చెయ్యి అని చెప్తే వారు అంచెలంచెలుగా ఎదిగారు. ఏది కానీ టపేలు అని వచ్చి పడదు, నెమ్మదిగా అంచెలంచెలుగా మెట్లపై నుంచి వెళ్ళి ఎక్కి వస్తుంది కానీ కిటికీలో నుంచి దూకి రాదు. చాలామంది చెప్తారు, ఏ అయిపోయింది పో, నీకు ఈ సంవత్సరం మొత్తం డబేలు అని కోట్లు కోట్లు సంపాదిస్తామని చెప్తారు. అవన్నీ అబద్ధం మాటలు, ఎవడికి అలా రావు. దైవాన్ని ఆరాధించుకుంటూ మనం చేసే పని భక్తి శ్రద్ధలతో ఉండి ఆ గ్రహారాధన చేసుకుంటూ దానికి కావాల్సిన పెద్దవారి మాటలు వింటే వస్తుంది అది. జాతక సమస్యలకే కానీ, మీకు ఏదైనా ఆర్థిక ఇబ్బందుల విషయాలే కానీ, numerology కరెక్షన్ కానీ ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత నేను చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.